హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు నేను ప్లెయిన్ బ్లౌజ్కి లూజుతో మనం షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది తెలుసుకుందామండి. అసలు ఎలా కట్ చేయాలి, లూజ్తోనే మనకి షోల్డర్ మెజర్మెంటే వచ్చింది అనుకుంటున్నారా? వచ్చిద్దండి. అది ఎలా ఏంటి అనేది చూపిస్తాను. stitching కూడా మంచి మంచి టిప్స్ చెప్తానండి, ఎలా ఎక్కడెక్కడ పెట్టుకోవాలి ఏంటి ఎలా చేయాలో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో షోల్డర్ measurements తెలుసుకున్నాం కదా అని స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో మాత్రం చూడండి. ఇది పెద్ద సైజ్ blouse అండి. పెద్ద సైజ్ blouse అయినా ఎనభై పాయింట్లే ఉందండి. blouse పీస్ అయితే మనకి ఎనభై పాయింట్లే ఉందండి. ఎనభై పాయింట్ల బ్లౌజ్తో నేను పెద్ద సైజ్ blouse కటింగ్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, మళ్ళీ జాయింట్స్ రాకుండా అది ఎలానో ఏంటో అనేది చూపిద్దామండి. చూడండి, ఇదైతే మనకి డెబ్బై ఎనిమిదే ఉందండి blouse. ఫస్ట్ అయితే మనం డబుల్ ఫోల్డింగ్తో బ్లౌజ్ని అయితే నీట్గా సరి చేసుకోవాలండి. బ్లౌజ్తోనే మనకు వచ్చేస్తుందండి. ఇది కూడా ఆది blouse ఉంటేనేనండి. ఇది మళ్ళీ బాడీ కొలతలు తీసుకుంటే రాదండి షోల్డర్ మెజర్మెంట్ అన్నీ. మనకు ఆది blouse ఉంటేనే షో ఆది బ్లౌజ్తోనే షోల్డర్ మెజర్మెంట్ తీసేసుకుందాము. ఫస్ట్ అయితే లూజ్ అయితే చెక్ చేసుకుందామండి. ఎప్పుడైనా లూజు ఇలానే తీసుకోవాలండి. లూజు నడుము వేరే వేరేగా తీసేసుకుని నేనైతే ఇలానే తీసేసుకుంటానండి. నాకు ఇలా తీసేసుకుంటేనే కరెక్ట్గా వచ్చింది. వేరే వేరేగా తీసేసుకుంటే మనకి ఖర్చులు రావు, లూజు కూడా సరిగా రాదండి. ఇట్లా లూజ్ అనేది మనం జాకెట్ని లాక్కుండా ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ చేసేసుకొని సరి చేసుకొని మంచిగా మనం లూజ్ అనేది తీసేసుకోవాలండి. ఇట్లా తీసేసుకుంటే మనకు లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది. దీన్ని బట్టి మనకు షోల్డర్ కూడా కరెక్ట్గా వచ్చేసిద్ది. ఫస్ట్ లూజ్తోనే మనకి షోల్డర్ ఎలా వచ్చిద్ది ఏంటి అనేది తెలుసుకుందామండి. లూజ్ అయితే నేను చెక్ చేసుకుంటున్నానండి. కరెక్ట్గానైతే పెట్టేసుకుంటే మనకు కరెక్ట్ లూజ్ అనేది వచ్చేస్తుందండి. దీంతోనే మనకి షోల్డర్ మెజర్మెంట్ కూడా వచ్చేస్తుందండి. నాకు ట్వంటీ త్రీ అండ్ హాఫ్ ఉంది. తర్వాత పొడవు చూసేసుకోవాలండి. పొడవు కూడా నేనైతే ఇది ఈ జాకెట్ మీద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టాలనుకుంటున్నానండి. పొడవును కూడా మంచిగా షోల్డర్ దగ్గర నుంచి కిందకి, ఇది కాటన్ జాకెట్ కాబట్టి కొంచెం లాగే చూడండి, లాగే చూస్తున్నానండి. నాకు ఫోర్టీన్ పద్నాలుగు బాగా వచ్చిందండి. పద్నాలుగున్నర అయితే అసలు కాబట్టి నేను పదిహేను పెట్టుకుంటున్నానండి పొడవు. పొడవు కూడా కొంచెం పెంచుతున్నాను. ఈ జాకెట్లో పొడవు పెంచుకున్నప్పుడు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చండి. నేను ట్వంటీ త్రీ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి దానికి సగం చేసేసుకొని పదకొండు ముప్పావు అయితే పెట్టేసుకుంటున్నానండి. లూజ్ అనేది ఫస్ట్ లూజ్ పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ పొడవు అండి. మనం ఎక్కువగా పొడవు ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్కి మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఈ మార్కింగ్తో మనకి సంబంధం లేదు. మనం పెట్టుకున్న పొడవు పక్కన పెట్టేసాం. ఇప్పుడు జాకెట్ పొడవు ఎంత ఉందనేది కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. జాకెట్ పొడవును పెట్టేసి పెట్టేసుకున్నాను.
జాకెట్ నిండా బండ బండగా గీతలు గీయకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు సింపుల్గా డాట్స్ పెట్టుకేసుకుంటే సరిపోయిద్దండి. ఒక డాట్స్ పెట్టేసుకుంటా ఉంటుంటే గీతలు ఎక్కువగా అంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు నా ఖర్చుల కాడ నుంచి ఖర్చు దగ్గరికి పెట్టేసుకొని చూసేసుకోవాలండి. ఆ ఖర్చు ఈ ఖర్చు పట్టుకొని చూసేసుకుంటే నడుము లూజ్ వచ్చేసిద్దండి. కింద నడుము నడుము లూజు మనం ఎక్స్ట్రాగా డాట్స్ వేస్తాక డాట్స్కి ఒక ఇంచ అవతల మళ్ళీ మన ఖర్చులు కరెక్ట్గానే వచ్చేసినాయండి. ఇట్లా నడుము లూజు బట్టి మనకి వచ్చేసిద్దండి ఖర్చులు. నడుము లూజ్. ఇప్పుడు నడుముకి పొడవు ఎంత పెట్టుకుంటాం మనం, హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కాబట్టి పెంచుకున్న దానికి కలిపి పెట్టుకోవచ్చు, లేకపోతే అవసరం లేదని అనుకుంటే అంతే మనం ఖర్చు వార పెట్టేసుకున్న హాఫ్ ఇంచ్తో మనకు సంబంధం లేకుండా అక్కడ నుంచి మనం పొడవు అనేది చూసేసుకొని పెట్టేసుకోవాలండి. అక్కడ కూడా మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ పావు ఇంచ్ ఖర్చులు అనేది పెట్టేసుకోవాలండి. రెండు వైపులా రెండు వైపులా ఖర్చులు అనేది పెట్టేసుకుంటా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము సంకకాడ నుంచి కిందకి నడుము కొలతండి. అక్కడ కింద షేప్ పట్టి కాడ నుంచి పెట్టేసుకొని నడుముకి ఎంత సైజు ఉందా సంక డౌన్ అనేది చూసేసుకోవాలండి. ఇక్కడ నుంచి అయితే మనకి సంక డౌన్ ఉందండి. అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అక్కడ నుంచి కిందకి మనం ఎక్స్ట్రా పెట్టుకున్న ఖర్చుతో మనకు సంబంధం లేదండి. ఇప్పుడు కూడా మనం ఎక్కడ పైనుంచి పెట్టేసుకుంటున్నాం కాబట్టి అక్కడ నుంచేను. దీనికి ఏం రేమార్క్స్ ఏం లేవు, కాకపోతే మనం ఎలా కొంచెం పొడవైతే పెట్టేసుకున్నాం కాబట్టి అది చూసేసుకోవాలి. ఇప్పుడండి అసలు పాయింట్ మనం షోల్డర్ తెలుసుకోవాలంటే షోల్డర్ చూసేసుకోవాలనుకుంటున్నాం కదండి. షోల్డర్ కాకుండా మనం ఎప్పుడైనా రైట్ హ్యాండ్ నుంచి తీసేసుకోవాలండి. రైట్ హ్యాండ్ నుంచి మనం ఖర్చులు పెట్టుకున్న కాడ నుంచి అండి ఖర్చు పెట్టుకుంటున్నాం కదా సంక డౌన్ నుంచి, అక్కడ నుంచి పట్టుకోవాలండి. అక్కడ నుంచి పట్టుకొని మనము అక్కడ నుంచి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. సంక డౌన్ ఎక్కడికి ఉందా అనేది అక్కడ నుంచి ఖర్చుతో సహా మనకి పెట్టేసుకొని మనం నెక్ దగ్గరికి తీసుకొని రావాలండి. నెక్ ఫోల్డింగ్లోకి ఇట్లా నెక్ చూసారా నేను పెడుతున్నట్టు నెక్ ఫోల్డింగ్ లాగా తీసేసుకొచ్చి ఇప్పుడు నెక్ కుట్టుకోవటానికి ఒక హాఫ్ ఇంచ పావు ఇంచు మనం ఖర్చులు అయితే ఎగస్ట్రా పెట్టేసుకోవాలండి. ఇదండి ఇలా అంటే మనం సంక డౌన్ నుంచి మార్కింగ్ కానీ సంక డౌన్ నుంచి ఇక్కడికి నెక్ మధ్య మధ్యలోకి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని మనం ఖర్చు వార ఎగస్ట్రా పెట్టేసుకున్నామండి. ఇప్పుడు అయితే మనకి షోల్డరు ఎంత అయితే షోల్డర్ ఎంత తీసుకుంటాం నెక్కి అనేది మాత్రం మనకైతే తెలిసిపోయిందండి. ఖచ్చితంగా వచ్చిందంతా షోల్డరు. అది ఎంత వచ్చింది, ఇది నా ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఎంత వచ్చింది, రెండున్నర మీద ఒక పాయింట్ వచ్చిందండి. అంటే ఫార్టీ సైజ్ బ్లౌజ్కి పెట్టుకున్నంతే వచ్చిందనండి. కొంచెం నేను కిందకు వచ్చేతలకి కొంచెం ఎక్స్ట్రాగా తీసేసుకుంటాను. ఇప్పుడు పైన కూడా మనం అదే రెండున్నర మీద ఒక పాయింట్ అనేది మనం పెట్టేసుకున్నామండి. అంటే రెండున్నర పెట్టేసుకుంటే సరిపోతుంది ఈ నెక్ బ్లౌజ్కి.
ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, కింద ఎక్కువగా తీసేసుకొని పైకి వచ్చేసరికి కరెక్ట్గా తీసేసుకుంటారు, అప్పుడు ఎలా చూసేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్తానండి. ఇప్పుడు చిన్న షోల్డర్ కూడా మనం ఖర్చుల ద్వారా అటు ఇటు వైపు నెక్ కుడతాం కాబట్టి అటు ఖర్చు అటు సైడ్ ఎటు ఖర్చు పట్టేసుకున్నాం కాబట్టి కిందకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి కరెక్ట్గా. ఇప్పుడు నాకు అక్కడ ఎంత వచ్చింది అన్ని కొలతలు పెట్టేసుకుంటే మీకు ఎప్పుడన్నా తెలిసిపోయిద్ది. పెద్ద సైజు blouse వచ్చినప్పుడు ఇట్లా ఉంటాయి కొలతలు, దానికి చిన్న సైజు బ్లౌజులకి అయితే తగ్గించుకోవాలి. మళ్ళీ ఒక్కొక్కసారి మనం ఖర్చు అనేది అసలు ఎంత పెట్టుకున్న అస్సలు ఖర్చు మనం ఎంతో పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు జాకెట్ని బట్టి మనం అసలు ఖర్చు అయితే ఇంత వచ్చేసింది, ఎక్స్ట్రా ఉన్నదంతా మనకి ఖర్చు, మనం లూజ్ అనేది కరెక్ట్గా ఇంత వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ పైన కుడతాం కదండి, అది వెనక్కి వదిలేసి మనం మనం అనేది ఇప్పుడు సంక డౌన్ కరెక్ట్గా ఉందా లేదా చూసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చూసేసుకుంటే మనకు తెలిసిపోయిద్ది. మనకి నాకు జాకెట్ మడతపడింది అందుకని మళ్ళీ చూసేసుకుంటున్నాను ఇప్పుడు మీకు చూపించడానికి. ఇప్పుడు నాకు ఖర్చు కాడికి కరెక్ట్గా మేము పెట్టుకున్న మార్కింగ్కి అక్కడ నాకు వచ్చిన ఖర్చుకి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు నేను పెట్టుకున్న షోల్డర్ కరెక్ట్. అదే మీకు కనుక ఒకవేళ ఖర్చుకి కరెక్ట్గా మనం కుట్టిన ఖర్చుకి మనం పెట్టుకున్న మార్కింగ్ కరెక్ట్గా సరిపోలేదంటే ఈ నెక్ అనేది కొంచెం రెండున్నరగా పెట్టుకున్నాం కాబట్టి రెండు రెండు బావు పెట్టుకొని ఇటు సంఖ అనేది తగ్గించుకోవాలి. ఒకవేళ సంఖ పెంచుకో సరిపోలేదు అయినా కూడా ఎక్కువే వస్తుంది అనుకున్నప్పుడు అటు పెంచుకోవాలి. ఇదే ఇలా ఇలా చూసేసుకోండి. ఇప్పుడు నెక్ అనేది ఒక్కొక్కళ్ళు వెడల్పుగా తీసేసుకుంటారండి. ఇక్కడ తీసేసుకొని పైకి వచ్చేసరికి స్లోప్గా తీసేసుకుంటారు. అట్లా తీసేసుకుంటే ఇక్కడ డీప్ ఎక్కువగా తీసేసుకున్నా కూడా మనకి ఈ షోల్డర్ మెజర్మెంట్లో వచ్చేస్తుందండి. ఇది అయితే నాకు నెక్ అయితే పదిన్నర ఉంది. అట్లా తీసేసుకొని ఒకసారి చూసుకోండి, ఒకవేళ వాళ్ళు నెక్ డీప్ తీసేసుకున్నారా లేకపోతే దగ్గరగా తీసేసుకున్నారా. ఈ బ్లౌజ్కి అయితే నేను మరీ డీప్ అయితే తీయలేదండి, మరీ దగ్గరకు అయితే తీసాను మీకు చూపించడానికని ఆ మార్కింగ్ అయితే వేసేసాను. ఇట్లా అలా కూడా మీరు గీసేసి ఒకసారి నెక్ షోల్డర్ షోల్డర్ దగ్గర పట్టేసుకొని నెక్ ఒకసారి కిందకి పెట్టేసుకొని ఇట్లా నేను చెప్పినట్టు చూసేసుకోండి. అట్లా కూడా తీసేసుకుంటా. కానీ నేనైతే అంతకుముందు డీప్ అయితే తీయలేదండి ఈ నెక్కి, కాబట్టి నేను మామూలుగానే మళ్ళీ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. పెట్టేసుకొని మళ్ళీ మార్కింగ్ వేసేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకుంటాను. మీకు ఇచ్చిన బ్లౌజుల్లో మార్క్ తెలుసుకోవాలంటే అట్లా కూడా చేసుకోవచ్చండి. పైకి వచ్చేతలకి మొక్కలు క్రాస్గా తీసి క్రాస్గా పెట్టేసుకుంటారు కాబట్టి కింద వెడల్పుకు రావడానికి, పైకి వచ్చేసరికి సన్నగా ఉండటానికి. అలా కాకుండా కొంచెం బ్రాడ్ బ్రాడ్గా ఉండడానికి అవసరం లేదండి, అలా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి షోల్డర్ అయితే వచ్చేసిందండి. ఇదేనండి, ఇలా జాకెట్లకి షోల్డర్ మెజర్మెంట్ అయితే చూసేసుకోవచ్చండి. ఇది మంచి టిప్పేనండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టిప్స్ అన్నీ నేను చెప్తాను. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసింది కదా, మనకు వచ్చేసింది blouse, ఇంకా అంతా వచ్చేస్తుంది కదా అని చెప్పి వీడియోని స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇంకా ముందు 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 కూడా ఇంకా చాలా ఉంది.
చిన్న టిప్స్ ఎలా ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి, మధ్యలో స్కిప్ అనేది చేయకుండా. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మార్కింగ్ వేసిన మార్కింగ్లో నేను కట్ చేసుకుంటున్నానండి. లూజుతోనే మనకి షోల్డర్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసేసుకున్నాము. కరెక్ట్గా వచ్చేసింది కూడా. మనం పెట్టుకున్న లూజుకి, మన సంక డౌన్కి, మనం చూసుకున్న లూజుకి, అంటే జాకెట్ లూజు కరెక్ట్గా చూసుకోవాలి. ఖర్చులు రాకుండా చూసేసుకుంటే మనకి బాగోదండి. ఖర్చులు వచ్చేటట్లు లూజ్ అనేది ఎప్పుడైనా మనం ఫ్రీగా ఉండేటట్లు లూజ్ చూసుకోవాలి. తర్వాత క్లాత్ లేకపోతే మనం లూజుని సరి చేయలేము. ఫస్టే లూజ్ మెజర్మెంట్ తీసుకోవాలి. చూసారా ఎంత రౌండ్గా ఎంత నీట్గా వచ్చేసిందో జాకెట్. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి కూడా ఫోల్డింగ్ కాడ మనకి కొంచెం సరిపోకపోతే కొంచెం ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదు కాబట్టి ఫోల్డింగ్ కొంచెం సైడ్కి జరిపేసుకొని నేను కొంచెం ఖర్చు వారా ఎక్స్ట్రా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను కింద పట్టి వారా పెట్టేసుకొని చిన్నగానే పెట్టేసుకున్నాను పట్టి. మనం హ్యాండ్ పొడవు ఇటు సం సంకకి ఖర్చు ఎంతవరకు వచ్చిందో అంతవరకు మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. దీనికైతే లైన్స్ అయితే డ్రా చేసుకుందాము. మనం ఏదైనా ప్రాక్టీస్ చేయాలండి. మేము నేర్చుకునేటప్పుడు అయితే ఒక నెల రోజులు, నెల రెండు నెలలు మాకు పేపర్స్, న్యూస్ పేపర్సే కటింగ్ చేసేవాళ్ళం. కటింగ్ చేసాం కాబట్టి ఇప్పుడు మనం చూసేసుకునే అవసరం లేకుండా, సంక డౌన్ సరిపోయిద్ది లేదా అని అనుకో అవసరం లేకుండా మార్కింగ్ అయితే వేసేసుకుంటే అది కరెక్ట్గా సరిపోయిద్దండి. అట్లా మనం ప్రాక్టీస్ చేస్తుంటే మనకి మన్ మార్కింగ్ అనేది వేసే చూసుకోకుండానే మనం మార్కింగ్ చేసుకోవాలనేటట్టు ఉండాలి. అట్లా మా ప్రాక్టీస్ వల్లనే వచ్చిందండి. మీరు కూడా ఒక రోజులో చేసేసుకుని కటింగ్ చేయగానే తర్వాత అది కుదరపోతే బోర్ కొట్టేసి ఆయన ఇంట్రెస్ట్ పోయిందని చెప్పి ఇక blouse తీసి పక్కన పడేస్తారు, మనకు రావట్లేదని. అట్లా కాకుండా కొంచెం ప్రాక్టీస్ చేస్తుంటే అదే వచ్చేసిద్దండి. ఎప్పుడైనా ప్రాక్టీస్ మీద ఏదైనా మంచిగా వచ్చేసిద్ది. ఇప్పుడు మార్కింగ్ అయితే ఒక కొంచెం ఇంచ డా ఒక ముప్పావు ఇంచు డౌన్ చేసేసుకొని షోల్డరు షోల్డర్ దగ్గర కొంచెం కింద మార్కింగ్ దగ్గర మనకి ఖర్చులు కావాలి కాబట్టి అక్కడ కలిపేసుకుంటే మనకి హ్యాండ్ అనేది వచ్చేస్తుందండి నీట్గా. ఒక డాట్ అయితే వేసేసుకుందాం ఫ్రంట్ మనకి గుర్తుండటానికి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎటు వేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోయిద్ది అనేది చూసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ నేనైతే ఇప్పుడు హ్యాండ్ కళ్ళు నుంచే వేస్తున్నాను. కొంచెం blouse పొడవు పెట్టుకున్నాం కాబట్టి మనకు సెట్ అవ్వాలండి. ఎప్పుడైనా మనకి షేప్ కిందకు రా వచ్చేటట్టు చూసుకోవాలండి. అక్కడ అతుకులు రాకూడదండి. అక్కడ అతుకులు వచ్చినాయి అంటే బాగోదు. సైడ్కైనా రావచ్చు, మనకి సైడ్కి ఖర్చుల్లో పెట్టేసుకుంటున్న సైడ్కి వెళ్ళిపోతే అతుకులు బా జాయింట్స్ అనేది బాగుంటాయి. ఫ్రంట్ వచ్చిందంటే మనకి జాకెట్ ఖరాబ్ అయ్యిద్ది. అందులోనూ మళ్ళీ ఫ్రంట్కి ఒక్క పావించు కూడా తగ్గకూడదండి. పావించి తగ్గినా కూడా ఆ పావించే మనం కుట్టేతలకు ఇంకో పావించ హాఫ్ ఇంచ్ తగ్గిపోయిందంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ పావించి తగ్గిందనుకోండి, హాఫ్ ఇంచ్ పావించి తగ్గిందిలే ఏం కాదులే పావించుకే అని అనుకొని అంతే కుట్టేసామనుకోండి, అది జాకెట్ ఎలాగైనా పైకి వెళ్ళిపోయిద్ది. అట్లా షేప్ మే షేప్ కరెక్ట్గా ఉండదు, పైకి వెళ్ళిపోయిద్ది.
అసలు జాకెట్ అనేది కుదరదు, మళ్ళీ రెండోసారి కూడా కస్టమర్స్ రారు. అలా కాకుండా మనకి షేప్ అనేది దిగాలి, దిగేటట్టే ఉండాలి. దానికాడ మాత్రం మీరు చూసేసుకొని మనం వేసేసుకోవాలండి. మనం ఎటు వేసుకుంటే మనకు షేప్ అనేది దిగుతుంటే సైడ్కి జాయింట్స్ వచ్చినా పర్వాలేదు. నాకు ఇటు అయితేనే నాకు పొడవు పెట్టుకున్నాం కాబట్టి మనము షేప్ అనేది దిగటానికి కరెక్ట్గా ఖర్చు వార కూడా నాకు వచ్చేస్తుంది. ఖర్చు వారా కూడా మీరు దీని కాడ మాత్రం ఇది కావద్దు, కరెక్ట్గా వచ్చిన చోకల్లే చూసేసుకొని వేసేసుకోవాలి. షేపు పాయింట్ మనకి కిందకి రావాలి, అక్కడ మాత్రం జాయింట్స్ రాకూడదు, అదొక్కటి చూసేసుకోండి. ఇప్పుడు నేను ఉక్సులు పట్టి తీసేసుకొని నేను లాక్కుండా షోల్డర్ షోల్డర్ ఖర్చుతో సహా పెట్టేసుకొని ఉక్సులు పట్టి కల్లి మనం మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఉక్సులు పట్టి కూడా టైట్గా వే కాటన్ జాకెట్లు అయితే టైట్గా వేసేసుకుంటే బాగానే ఉంటాయండి. లైనింగ్ వచ్చిన జాకెట్లు టైట్గా వేసేసుకుంటే ఎప్పుడెప్పుడు ప ఈ ఫంక్షన్లకు వెళ్ళినా చేసినా ఈ ఈ బ్లౌజెస్ అనేది తీసి పక్కన వేద్దామా అనిపించినట్టు ఉండకుండా కొంచెం లూజ్గా ఉండటానికి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పావు ఇంచ్ అయినా ఎక్స్ట్రా పెట్టేసుకుంటే మనకు ఫ్రీగా ఉండిద్దండి. కొంతమంది టైట్గా వేస్తారు, కొంతమంది కొంచెం లూజ్గా వేస్తారండి. టైట్గా అంటే కుర్రపిల్లలు అయితే వేసుకుంటారు, కానీ అందరూ అలా వేయలేరు కాబట్టి మనం అది కూడా చూసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దానికి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ క్లిప్ సైడ్కి పడిపోయింది, ఇదిగోనండి ఇప్పుడు చూపిస్తున్నాను. మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి నాకు షేప్ ఇదే ఇదేనండి షేపు మనకి కిందకి డౌన్ కరెక్ట్గా రావాలండి. నాకైతే డౌన్ కరెక్ట్గా వచ్చేసింది. అక్కడికి మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇది మాత్రం మనకు మెయిన్ ముఖ్యమండి జాకెట్కి వచ్చేసి, అట్లా మెయిన్ ముఖ్యం. మళ్ళీ ఉక్సులు పట్టీ నుంచి మనం కొలుసుకొని అక్కడ కూడా కరెక్ట్గా ఒక ఇంచ ఒక ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే మనకి పైన కూడా క్రాస్ వచ్చేసిద్ది. మనం ఇక్కడ ఒక ఇంచ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఒక ఇంచ అనేది డౌన్ చేసేసుకున్నానండి. నాకు పొడవు పైకి కింద కావాలనుకుంటున్నాను కాబట్టి డౌన్ చేసేసుకున్నా పర్వాలేదు. ఒక్కొక్కళ్ళు రాకూడదు అనుకున్నప్పుడు కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు సంక డౌన్ కూడా మనం మనమైతే మార్కింగ్ చేసేసుకుందాము. సంక డౌన్ కూడా కరెక్ట్గా దాని మీద గీసేసుకొని మార్కింగ్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసేసుకున్నట్టు అయిపోయిందండి. ఇప్పుడు అలానే చేసుకున్న మార్కింగ్ మీద కట్ చేసుకుందాము. ఇక్కడ చూసారా, ఉక్సులు పట్టి కాడ నుంచి ఖర్చులతో సహా నేను ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని తీసేసుకున్నాను. ఈ క్లిప్పు నాకు సరిగా పడలేదండి, వస్తుంది అనుకున్నాను కానీ రాలేదు. ముందు ముందు వేరే వీడియోలో నేను చెప్తాను నేను. ఇప్పుడు మనం ఫ్రంట్ నుంచి కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇది చూసారా, ఇక్కడ ఉక్సులు పట్టి కొంచెం ఎక్స్ట్రా అనేది పెట్టేసుకున్నాను. అది చే సన్నగా ఉండే వాళ్ళకి పర్వాలేదు, కానీ కొంచెం పెద్ద సైజు బ్లౌజులకి కొంచెం ఎక్స్ట్రాగానే ఉండాలండి. టైట్గా పట్టేసినట్టు ఉండకుండా కొంచెం ఫ్రీగా ఉండిద్ది అనమాట. మనకు ఖర్చు రావటం కావాలి. ఇక్కడ నుంచి పైనుంచి ఫస్ట్ కొంచెం లోపలికి తీసేసుకుంటే అటు చివర ఇటు చివర కాకుండా మధ్యలో తీసేసుకొని అటు చివర ఇటు చివర కలిపేసుకుంటే మనకు సంక డౌన్ అనేది కూడా వచ్చేసిద్దండి.
ఇది పెద్ద నెక్ blouse కాబట్టి, పెద్ద పెద్ద blouse కాబట్టి నెక్ కూడా డీపే ఉంది కాబట్టి మనకు సంక అనేది పైకే వచ్చేసిందండి. కాబట్టి మనం అంత లోతుగా ఏమీ తీయాల్సిన అవసరం లేదు, కొంచెం తీసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం సైడ్కి కూడా కట్ చేసుకుందాము. మనం ఎక్కడ ఖర్చులు ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు అనేది చూసేసుకోవచ్చు అండి. ఇప్పుడు చుట్టుపక్కల కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు షేప్ కాడ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదండి, అక్కడ పట్టుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ అక్కడ నుంచి డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి ఏవైనా డాట్స్ పెట్టేసుకొని ముందు ప్రాక్టీస్ చేయండి, బండబండగా జాకెట్ అంతా గీసేసుకోకుండా కొత్తగా నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడైతే blouse కటింగ్ మీ ముందే అయిపోయిందండి. చూసారు కదా, సింపుల్గా మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఏంటి, ఎవరైనా షోల్డర్ చెప్పడం కష్టం. షోల్డర్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు అర్థం కాదు కొంతమందికి. రెండున్నర పెట్టుకోమంటున్నారు, మరి విడిగా షోల్డర్ మెజర్మెంట్ ఫుల్ షోల్డర్ తీసుకోవాలంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాల్సింది అది bodymeasurements కండి. జాకెట్ అది వచ్చినప్పుడు ఇలా పెట్టుకొని ఏ టెన్షన్ లేకుండా శుభ్రంగా మీ బ్లౌజులు మీరు నీట్గా కట్ చేసుకొని కుట్టించుకో కుట్టేసుకోవచ్చండి. మంచి టిప్ అయితే నేను చెప్పానండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే షేపు షేప్ కూడా ఉక్సులు పట్టి నుంచి మనం షేపు ఎంతవరకు ఎంత పొడవు ఉంది, కింద కుట్టేసేటప్పుడు మనకి అటు సైడ్ ఎంత ఉందో చూసేసుకోవాలండి. నాకైతే మూడున్నర నుంచి ఇక్కడైతే రెండు ముప్ప రెండున్నర దాకా ఉందండి. అక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే ముందు కొలతలు అయితే పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ముందు కాజాల పట్టీ నుంచి మనం కొలుసుకోవాలండి, లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. అక్కడికైతే కట్ చేసి రెండు అయితే నేను కట్ చేసుకున్నానండి. షేప్లు షేప్ బెల్ట్లు రెండు అయితే కట్ చేసుకున్నాను. ఇక మిగిలినవన్నీ ఇంత ముక్క మిగిలిందండి. నాకు నాకు క్రాస్ ముక్కలు నాకు నడుము పట్టీలకి కాజాల పట్టీకి సరిపోయింది.
సింపుల్ టిప్తోనైతే మనం షోల్డర్ మెజర్మెంట్ అయితే తెలుసుకున్నామండి. ప్రతి వీడియోలో ఏదో ఒక టిప్ అనేది ఉండిద్దండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం ఛానల్.